సంస్కృత సుభాషితం అనువాద పద్యం రెండు వందల యాభై ఐదు. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: సర్వ పాపాని వేం ప్రాహు కటస్తద్దాహ ఉచ్యతే తస్మాత్ వేంకటశైలోయం లోకే ఖ్యాతిం గమిష్యతి లోకే ఖ్యాతిం గమిష్యతి. భావం: సకల పాపాలు కలిపి వేం అవుతుంది. వాటిని కాల్చివేయటమే కట. అలా పాపాలను కాల్చివేసే పర్వతమే వెంకటాచలం. ఆ విధంగానే ఈ పేరు లోకంలో ప్రసిద్ధి చెందింది. సకల పాపాలు కలిపి వేం నికరమగును కాల్చివేయుటే వాటిని కటపదమగు అటుల పాపాల కాల్చెడు ఆ అచలమే వెంకటాచలమయ్యను పృథ్వీపైన. ఆ ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.